ఈ దిన దేవుని వాక్యం చదువుకుందాం ప్రియులారా. యోహాను సువార్త 1:50 వచ్చిన book of the John first chapter 58. అందుకు యేసు, ఆ అంజూరపు చెట్టు కింద నిన్ను చూచితినని నేను చెప్పినందువలన నీవు నమ్ముచున్నావా? వీటికంటే గొప్ప కార్యము చూద్దు అని అతనితో చెప్పెను. ఓకేనా ప్రియులారా? ఇక్కడ దేవాదేవుడు సెలవిచ్చిన మాట, నతనేలు గురించి దేవుడు సాక్ష్యం ఇస్తాడు ప్రియులారా. నతనేలు గురించి ఇతడు ఇశ్రాయేలీయుడు, నిజముగా ఇశ్రాయేలీయుడు ఇతడు, ఏ కపటం లేనివాడని చెప్తాడు. నువ్వు ఎలా చెప్పగలవయ్యా అని చెప్పినప్పుడు నేను అంజూరపు చెట్టు కింద చూచానని చెప్పి దేవుడు సెలవిస్తాడు. సో నేను నమ్ముతున్నానయ్యా అని చెప్పినప్పుడు దేవుడు చెప్తా, ఇక్కడ నతనేలు అంటాడు, ఇక్కడ నేను నమ్ముచున్నానయ్యా అన్నప్పుడు వీటికంటే గొప్ప కార్యం చూస్తావు నతనేలు అంటాడు అనమాట. సో మన జీవితంలో కూడా దేవాదేవుడు గొప్ప కార్యములను చూచున్నట్లుగా మనం చేయనుగాక. ఏ విధంగా అంటే దేవుని యందు మన విశ్వాసం ఉంచడం వలన ఇవన్నీ కూడా జరుగుతాయి. దేవుని యందు మన విశ్వాసం ఉంచి నమ్మకంతో ముందుకు కొనసాగుదాము. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్. May God bless you all. ప్రభు యేసు క్రీస్తు కృప మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.